తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
కాంగ్రెస్ నేత ఫిరోజ్ ఖాన్ చేసినటువంటి వ్యాఖ్యలు ప్రస్తుతం దుమారం రేపుతున్నాయి. కాంగ్రెస్ హైకమాండ్ హైదరాబాద్ ఎంపీ అభ్యర్థిగా అసదుద్దీన్ ఓవైసీని గెలిపించాలని కోరుకుంటోందని ఫిరోజ్ ఖాన్ ఏవైతే వ్యాఖ్యలు చేశారో ప్రస్తుతం దీని మీద దుమారం చెలరేగుతుంది. భారతీయ జనతా పార్టీ నాయకులు స్పందిస్తున్నారు. ఫిరోజ్ ఖాన్ మాటలను బట్టి ప్రస్తుతం అర్థమవుతోంది, ఎంఐఎం పార్టీ కాంగ్రెస్ కి బి టీమ్గా పనిచేస్తుంది. ఎవరికి ఎవరు బి టీమ్గా పనిచేస్తున్నారు ఇప్పుడు చాలా స్పష్టంగా అర్థమైంది. ఎంఐఎం పార్టీ అభ్యర్థి గెలవటం అనేది కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ ముఖ్యంగా ప్రస్తుతం భావిస్తుంది. హైకమాండ్ నుంచి కూడా ఆదేశాలు ఉన్నాయి కాబట్టి అసదుద్దీన్ గెలవటం కోసం ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కృషి చేయబోతుంది. ప్రస్తుతం ఫిరోజ్ ఖాన్ చేసిన వ్యాఖ్యలు దుమారం రేపుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ నాయకులు ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతూ చాలా కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. భారతీయ జనతా పార్టీ హైదరాబాద్ ఎంపీ అభ్యర్థిగా మాధవీలత పోటీ చేస్తున్న విషయం తెలిసిందే. అయితే ప్రస్తుతం అసదుద్దీన్ ఓవైసీ గెలవాలని కాంగ్రెస్ పార్టీ నాయకత్వం కోరుకుంటున్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో ఇప్పుడు బి టీం ఎవరో చాలా స్పష్టంగా అర్థమైందంటూ విమర్శలు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. సో ఇదే విషయానికి సంబంధించి కొంత క్లారిటీ తీసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం ఫిరోజ్ ఖాన్ గారు నెంబర్కు ఒకసారి కాల్ చేసి మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఫిరోజ్ ఖాన్ గారు నమస్కారం సార్, నేను మనం టీవీ నుంచి మాట్లాడుతున్నాను సార్.
చెప్పండి. నమస్కారం.
ఫిరోజ్ ఖాన్ గారు, హైదరాబాద్ ఎంపీ అభ్యర్థిగా ఎంఐఎం అభ్యర్థి అసదుద్దీన్ ఓవైసీని గెలిపించాలని మీ కాంగ్రెస్ హైకమాండ్ ఆదేశాలు ఇచ్చిందని మీరు చెప్పినట్టుగా ఇప్పుడు భారతీయ జనతా పార్టీ నాయకులు విమర్శలు చేస్తున్న పరిస్థితి ఉంది. నిజమేనా సార్?
హైకమాండ్ ఇప్పుడు దాకా డైరెక్షన్ ఇవ్వలేదు. హైకమాండ్ ఏ డైరెక్షన్ ఇస్తుంది దానికి మేము తప్పకుండా అది పాటిస్తాం, దానికి కట్టిపడి ఉంటాం. అసదుద్దీన్కి ఒడుగొట్టమంటే అది చేస్తాం, సపోర్ట్ చేయమంటే సపోర్ట్ చేస్తాం. యాజ్ అ కార్యకర్త, యాజ్ అ యోధ టు the party, high command ఏం చెప్తే అది చేస్తాం.
హైకమాండ్ ఆల్రెడీ చెప్పేసింది అసదుద్దీన్ ఓవైసీని గెలిపించండి అని చెప్పి ఇక్కడ రాష్ట్ర కాంగ్రెస్కి డైరెక్షన్ కూడా ఇచ్చిందని మీరే అన్నట్టుగా ఇప్పుడు బీజేపీ వాళ్ళు చెప్తున్నారు.
బీజేపీ వాళ్ళు ఎందుకు చెప్తున్నారంటే ఫిరోజ్ ఖాన్ కి టికెట్ ఇస్తే ఫైట్ లో ఉంటాడు, ఫిరోజ్ ఖాన్ కి టికెట్ ఇవ్వకపోతే అది అండర్స్టాండింగ్ అయింది అని ఒక సిగ్నల్. అది
అంటే ఫిరోజ్ ఖాన్కి టికెట్ ఇస్తున్నారా హైదరాబాద్ ఎంపీ అభ్యర్థిగా కాంగ్రెస్ నుంచి?
ఫిరోజ్ ఖాన్ కి టికెట్ ఇస్తే టోటల్ ఫైట్ లో ఉంటది. ఫిరోజ్ ఖాన్ కి టికెట్ ఇవ్వకపోతే అది ఒక సిగ్నల్, ఒక అండర్స్టాండింగ్, అసదుద్దీన్ కి గెలిపియాలి అంతే.
ఫిరోజ్ ఖాన్కి వస్తుందా రాదా టికెట్?
వస్తే ఫైట్ ఉంటది, లేకుంటే అండర్స్టాండింగ్ ఉంటది అంతే.
అంటే రేవంత్ రెడ్డి గారి మీద కూడా కొంత గుస్సాలో ఉన్నారు ఫిరోజ్ ఖాన్ అని చెప్పి వార్తలు వస్తున్నాయి sir.
No no, never never never. Revanth Reddy ఎప్పుడు నాకు ముఖ్యమంత్రి, ఇలా మొత్తం 4 months ముందు ప్రజలకి ముఖ్యమంత్రి అయినాడు. అండ్ నేను 2-3 years ముందునే ఫస్ట్ వ్యక్తి చెప్పేది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అవుతాడని. రేవంత్ రెడ్డి నా బాస్, రేవంత్ రెడ్డి నా కమాండర్, రేవంత్ రెడ్డి నా కెప్టెన్.
సార్ నిజమేనా ఈ మధ్యలో ఉన్న గ్యాప్ వచ్చినట్టుగా వార్తలు వస్తున్నాయి రేవంత్?
వినండి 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 వినండి, ఏం గ్యాప్ ఉండదు. ఎందుకు గ్యాప్ ఉంటది? రాత్రి పగలు కాంగ్రెస్ కి అర్ధరాత్రి ఉంటే పోరినాం అందరం. ఇది నలుగురు ఐదుగురు అక్కడ ఉన్నారు. ఎప్పుడు రేవంత్ రెడ్డితో ఉన్నారు ఫిరోజ్ ఖాన్. రేవంత్ రెడ్డి నా మీద నమ్మకం, నాకు ఆయన అంటే పెద్ద గౌరవం. సో ఆ ఈక్వేషన్ లో మేము
సార్, ఇప్పుడు దుబాయ్ వెళ్ళినప్పుడు అక్బరుద్దీన్ ఓవైసీతో కలిసి రేవంత్ రెడ్డి ఉన్నారు. మొన్న ఇఫ్తార్ విందులో అసదుద్దీన్ ఓవైసీ పక్కన కూర్చొని ఇఫ్తార్ విందు చేసుకున్నారు. సో వీళ్ళు దగ్గరైపోతున్నారు, ఎంఐఎం నాయకులతో కలిసిపోతున్నారు రేవంత్ రెడ్డి అని చెప్పి ఒక భావన, ఒక ఆగ్రహం రేవంత్ రెడ్డి మీద ఉందంటగా మీకు?
నాకు ఏం లేదు, ఎందుకంటే larger interest of party Revanth Reddy చేస్తున్నారు. నేను కూడా లార్జర్ ఇంట్రెస్ట్ ఆఫ్ పార్టీలోనే చేయాలి, ఆ కాంగ్రెస్ కి ఇంకా గట్టిగా చేయాలి, బీఆర్ఎస్ కి హతం చేయాలి అని మా ప్లాన్ లో ఒకవేళ మా ముఖ్యమంత్రి వాళ్ళతో దగ్గర ఇస్తుంటే నాకు ఏం ప్రాబ్లం లేదు. నా ఫైట్ వాళ్ళతో ఇప్పుడు నడుస్తూనే ఉంటది, రైట్? ఐడియాలజీ ఫైట్ నాది, అసదుద్దీన్ది, ఎంఐఎంది నడుస్తూనే ఉంటది.
ఓకే,
కానీ ఎలక్షన్ టైంలో హైకమాండ్ ఒకవేళ చెప్తే అసదుద్దీన్ కి సపోర్ట్ చేయమంటే సపోర్ట్ చేస్తాం. అసదుద్దీన్ మీద
మీరు అసదుద్దీన్కి సపోర్ట్ చేస్తారా?
హైకమాండ్ చెప్తే తప్పకుండా చేస్తాం.
అదేంటి ఇన్ని సంవత్సరాలుగా మీరు ఎంఐఎం మీద, అసదుద్దీన్ మీద పోరాటం చేస్తున్నారు, ఇప్పుడు కాంగ్రెస్ హైకమాండ్ చెప్తే ఎట్లా లొంగిపోతారు అసదుద్దీన్ గెలుపుకి మీరు?
అదే కదా డిసిప్లిన్. నా పర్సనల్ది ఏముండదు. నేను ఒక యోధ, ఎల్ఓసిలో మీద ఉన్న ఒక సైనికుడు ఎట్లా ఉంటాడు అదే ఫిరోజ్ ఖాన్. మా హైకమాండ్ ఏం చెప్తే అది చేస్తా. కానీ అసదుద్దీన్తో దుష్మని అట్లనే ఉంటది, వాళ్ళతో ఫైట్ అట్లనే ఉంటది. ఎలక్షన్ లో ఫిరోజ్ ఖాన్ నీ పర్సనల్ది పక్క పెట్టి పార్టీకి గట్టిగా చేయని చెప్తే 100% పార్టీకి గట్టి చేయడానికి, రేవంత్ రెడ్డికి గట్టి చేయడానికి ఏమైనా చేస్తాం ఫిరోజ్ ఖాన్.
ఇప్పుడు రేవంత్ రెడ్డి, అసదుద్దీన్ ఓవైసీ అందరూ ఒకళ్ళ భుజాల మీద ఒకళ్ళు చేతులు వేసుకుని అంత బాయ్ బాయ్ ఫ్రెండ్షిప్ అయిపోతుంటే దూరం నుంచి ఫిరోజ్ ఖాన్ చూస్తుంటే ఎలా అనిపిస్తుంది?
ఏమనిపించదు. పార్టీ గట్టిగా కావాలి, అదే కదా. మాకు ఏం హోదా రావాలి, మాకు ఏం పొజిషన్ రావాలి, టైం వస్తేనే వచ్చేస్తుంది. ఇలా కంటెస్టెడ్ నాన్ కంటెస్టెడ్ బ్రాకెట్ నడుస్తుంది. ఎవరు కంటెస్ట్ చేయలేదు వాళ్ళకు అన్ని హోదాలు ఇస్తున్నారు. ఒక సంవత్సరం తర్వాత కంటెస్టెడ్ క్యాండిడేట్స్ కి ఇవ్వాలి అని హైకమాండ్ కి ముఖ్యమంత్రి మైండ్ లో ఉన్నది.
కానీ మీరు ఒకసారి ఇంటర్వ్యూలో చెప్పారు సార్ మీరు ఒకసారి ఇంటర్వ్యూలో చెప్పారు అసదుద్దీన్ ఓవైసీకి ఏమాత్రం సపోర్ట్ చేసే పరిస్థితి లేదు, కాంగ్రెస్ ఒకవేళ అలాంటి డెసిషన్ తీసుకుంటే నేను కాంగ్రెస్తో కూడా ఫైట్ చేస్తానని చెప్పి ఒక ఇంటర్వ్యూలో మీరు అన్నట్టు గుర్తు.
ఏ టైంలో ఆ బ్రాకెట్ వెళ్ళిపోతే ఇప్పుడు కూడా చెప్తున్నా కదా, 100% కాంగ్రెస్ తో అసదుద్దీన్ గురించి ఫైట్ చేస్తా. కానీ ఈ టైం మా లార్జర్ ఇంట్రెస్ట్ లో, లార్జర్ కాన్సెప్ట్ లో కాంగ్రెస్ కి గట్టిగా చేయాలి. మా ఆపోజిట్ పార్టీ ఎవరున్నది బీఆర్ఎస్, వాళ్ళు 10 years నుంచి ఉన్నారు. అప్పుడు మా మొత్తం MLAs, MPs, ZPTC, MPTC, councillor, corporator, Rajya Sabha అన్ని కొనుక్కున్నారు. కాబట్టి మాకు సర్వనాశం చేయాలి అని వాళ్ళు ప్రయత్నం చేసినారు. కాబట్టి డెమోక్రసీతో ప్రజలు జనార్దన్ గెలిచిన తర్వాత ఓకే, ఆపోజిషన్ హెల్తీ పెట్టాలి అని ఆ వాల్యూస్ ముఖ్యమంత్రి కేసీఆర్ కి ఎప్పుడు లేదు కాబట్టి మాకు మొత్తం మా బతుకు బస్ స్టాండ్ చేసినారు కాబట్టి ఆ రోజు చూసారు కదా మునుగోడు ఎలక్షన్ లో మాకు పవర్ లేదు, మా శ్రవంతి క్యాండిడేట్ అందరి ఇంటికి పోయి కాలు మొక్కుతుంది, అక్కడ బీఆర్ఎస్ 200 కోట్లు పెడుతున్నారు, బీజేపీ 200 కోట్లు పడుతున్నాం.
ఓకే.
ఆ రోజే డిసైడ్ చేస్తాం. ఈ మొత్తం మాకు ఈ పరిస్థితిలో వచ్చి మాకు అపోజిషన్ హోదా తీసేసినారు. ఒక ఏకైన వ్యక్తి ఉంటే అది కేసీఆర్. మనం పవర్ లో వస్తే వాడికి ఫినిష్ చేద్దామని. So everything is fair in love and war. So ఆ లార్జర్ ఇంట్రెస్ట్ లో నేను హైకమాండ్ తో ఉన్నా.
యాక్చువల్గా గతంలో మీరు కాంగ్రెస్ పార్టీ కానీ తర్వాత విమర్శలు చేసింది, మీలాంటి వాళ్ళు విమర్శలు చేసింది ఎంఐఎం పార్టీ బీజేపీకి బి టీమ్గా ఉంది, చాలా చోట్ల పోటీ చేసి కాంగ్రెస్ ఓట్లను కొల్లగొట్టి కాంగ్రెస్ ఓడిపోవటానికి కారణమైంది, బీజేపీ గెలుపు పొందడానికి కారణమైంది ఎంఐఎం అని చెప్పి, బీజేపీకి బి టీమ్ ఎంఐఎం అని చెప్పి పెద్ద ఎత్తున విమర్శలు చేశారు. ఇప్పుడు కాంగ్రెస్ హైకమాండే ఎంఐఎం గెలుపుకు కృషి చేస్తుంటే ఇప్పుడు ఎవరు ఎవరికి బి టీం అని ప్రశ్నిస్తోంది BJP.
No permanent enemies, no permanent friends. ఇప్పుడు దాకా అసదుద్దీన్ బీటీమే బీజేపీకి, there is no doubt. కానీ మా లార్జర్ ఇంట్రెస్ట్ లో రైట్ అసదుద్దీన్ కి సపోర్ట్ చేయాలని చెప్తే చేస్తాం, సపోర్ట్ వద్దు అంటే చేయం, కొట్లాడు అంటే కొట్లాడతాం.
సార్ మీరు నిన్న మీరు ఎగ్జాక్ట్గా ప్రెస్ మీట్లో ఏం చెప్పారు సార్?
ఏం హైకమాండ్
మీరు ప్రెస్ మీట్లో ఏం చెప్పారు? కాంగ్రెస్ హైకమాండ్ నుంచి ఆదేశాలు వచ్చేసాయి, అసదుద్దీన్కి సపోర్ట్ చేయమంటే చేస్తామని చెప్పారా? ఏమన్నారు సార్ నిన్న?
ఆదేశాలు వచ్చినాయని నేను అనుకుంటున్నా, కానీ దాని మీద క్లారిటీ లేదు. దానికోసం అసదుద్దీన్ తో దోస్తీ అయింది, ఇది నంబర్ 1 అండర్స్టాండింగ్ అయింది అని నాకు అర్థమవుతుంది. కానీ క్లియర్ కట్ డైరెక్షన్ high command నుంచి ఇప్పుడు దాకా రాలేదు. సో నా స్టాండ్ మళ్ళీ మీకు క్లియర్ చేస్తున్నా, హైకమాండ్ చెప్తే ఎస్, చెప్తే నో. హైకమాండ్ ఏం చెప్తే అది చేస్తా, నా పర్సనల్ది పక్కా పెట్టేస్తా.
ఓకే, అంటే హైకమాండ్ నుంచి డైరెక్షన్ వచ్చిందా లేదా క్లారిటీ లేకుండా ఫిరోజ్ ఖాన్ ఎలా చెప్పగలిగారు?
అది చెప్తారే నేను అన్నిసార్లు చెప్తా, 10 సంవత్సరాల నుంచి చెప్తున్నా. నా మనసులో ఏం వస్తుంది చెప్తా నేను. మీకు టెలికాస్ట్ చేయాలి చేయండి, లేకుంటే కట్ చేయండి. నేను ఎప్పుడు డిప్లొమాట్ మాట్లాడలేదు, ఎప్పుడు ఆనెస్ట్ గా మాట్లాడతా.
ఓకే
నాకు ఏం అర్థమైంది, నా పర్సనల్ వ్యూ ఇది, అది పర్సనల్ వ్యూ మీ ముందు పెట్టుతున్నా, మీరు కాల్ చేస్తా మీకు చెప్తున్నా,
ఓకే, మీకు జస్ట్ అనుమానం ఉంది అంతే, కాంగ్రెస్ హైకమాండ్ అసదుద్దీన్ గెలిపించాలని చెప్పి ఒక అనుమానం అయితే ఉంది, ఇంకా క్లియర్గా డైరెక్షన్స్ అయితే రాలేదంటారు.
అంతే అంతే. You're right. Now specific గా మీరు మాట్లాడుతున్నారు, అది రైట్.
ఓకే సార్, ఒకవేళ డైరెక్షన్ వస్తే ఎప్పట్లోకి రావచ్చు సార్?
అది 1 వీక్
1 వీక్లో క్లారిటీ వచ్చేస్తుంది అంటారు.
వచ్చేస్తుంది,
ఒకవేళ డైరెక్షన్ పాజిటివ్గా వస్తే ఆయన గెలుపు కోసం మీరు కృషి చేస్తారు అసదుద్దీన్ ఓవైసీ కోసం.
100% చేస్తా, 100. ఎందుకంటే బీఆర్ఎస్ కి ఫినిష్ చేయాలి అని.
ఇప్పుడు కాంగ్రెస్ కండువాతో పాటు ఎంఐఎం కండువా కూడా భుజం మీద వేసుకుని కప్పుకొని
నో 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 కణ్వా ఏమేం కణ్వా, ఆ ఆ ఎంఐఎం ఐడియాలజీతో ఫిరోజ్ ఖాన్ ఫైట్ ఉంటది. ఉట్టి ఎలక్షన్ దాకా, రైట్, జూన్ 4 దాకా వాడికి గెలిపియే దాకా. ఒకవేళ హైకమాండ్ చెప్తే అంతే.
ఓకే,
13th మే దాకా.
అంటే సార్ ఓల్డ్ సిటీలో ప్రెస్ మీట్లు పెట్టడం కావచ్చు, బహిరంగ సభల్లో వేదికల మీద అసదుద్దీన్ని గెలిపించండి అని చెప్పగలుగుతారా మీరు?
14th మే తర్వాత నా ఎందుకు చెప్పగలను? పార్టీ ఆదేశంలో ఏదైనా చేస్తా, 100% చేస్తా. అక్కడ కూడా చెప్తా, నా పర్సనల్ ఫైట్ అట్లనే ఉంటది.
ఓకే
వీళ్ళ లంగా దొంగ ఓట్ల మీద నా ఫైట్ ఉంటది, వీళ్ళ రౌడీజం మీద నా ఫైట్ ఉంటది.
సార్, ఎక్కడన్నా మనసులో ఫిరోజ్ ఖాన్ గారు మనసులో ఏ చిన్న కూడా బాధ అనిపించట్లేదా మీకు? నోటి నుంచి కరెక్ట్గానే వస్తాయా పదాలు?
బాధ ఏముంటది? ఇది రాజకీయం అన్న, ఈ రాజకీయంలో అన్ని ఉంటాయి. ఇది ఇలా రాజకీయం ఎట్లా అయిపోయింది అంటే వర్స్ట్ ప్లేస్ ఇది. ఇది వర్స్ట్ ప్లేస్ లో మనం ఉన్నాం. సో ఈ అన్ని సహిస్తేనే నువ్వు పెద్ద లీడర్ అవుతావా, అంతే, రైట్. మా ఫైట్ ఎంఐ మీద 100% అట్లనే ఉంటది. నేను బతుకున్నప్పుడు దాకా, నేను సచ్చే ముందు ఆ బోకస్ ఓట్లు తీసినే సస్తా నేను.
Okay
అది నా ఫైట్. ఇది నేను క్లియర్ కట్ మా ముఖ్యమంత్రికి చెప్పేసిన, అంతే.
okay, yeah, okay sir, thank you very much.
Right, thank you, thank you. జై కాంగ్రెస్, జై Revanth Reddy. Thank you so much.
జై. <laughs> Okay sir, thank you. ఇది ఫిరోజ్ ఖాన్ చెప్తున్న మాట. కాంగ్రెస్ హైకమాండ్ నుంచి ఒక వారం రోజుల్లోగా ఒక డైరెక్షన్ అయితే వస్తుంది. వచ్చిన తర్వాత పార్టీ కోసం నేను అసదుద్దీన్ గెలుపుకు కూడా కృషి చేస్తాను. అంటే పర్సనల్గా రైవలరీ పక్కన పెట్టి మరి ఆయన గెలుపు కోసం కాంగ్రెస్ పార్టీ డైరెక్షన్ ప్రకారం హైకమాండ్ ఆదేశాలు ఉంటే కనుక తప్పకుండా ఆయన గెలుపుకు కృషి చేస్తానని కూడా ఈయన చెప్తున్నారు.